Teja కిచెన్కు స్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ఈరోజైతే నేను Egg Curry చేశాను. చాలా కొంచెం డిఫరెంట్గా థిక్ సూప్తో చేశాను. మంచి టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడు ఇలానే చేసుకోవాలి అని అనుకుంటారు, అంత బాగుంటుంది Egg Curry. ఇది ఈ Egg Curry చూడాలనుకుంటే లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మన Egg Curry చూసేద్దాం. ఇప్పుడైతే నేను ఎగ్స్ ఒక సెవెన్ ఎగ్స్ ఏడు ఎగ్స్ తీసుకున్నాను. తీసుకొని మంచిగా ఎగ్స్ను వాటర్లో ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టు ఒక ఇరవై నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత తొక్క తీసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి మన ఎగ్స్ అయితే. ఎగ్స్ను ఈ విధంగా తొక్క తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలో చూద్దాము. ముందైతే స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆన్ చేసుకొని ఒక గంజు పెట్టుకోవాలి. గంజు పెట్టుకొని అందులో మనం ఆయిల్ అయితే పోసుకున్నాము. ఆయిల్ పోసుకొని తర్వాత వేడి చేయాలి. ఆయిల్ను వేడి చేసుకోవాలి. అందులో కొంచెం లైట్గా పసుపు వేయాలి. పసుపు తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది మన ఎగ్స్కి అనేది మంచిగా పట్టాలి. ఆ విధంగా సాల్టు మన పసుపు మంచిగా పట్టుకోవాలి. కారం వేసామనుకోండి మాడిపోతుంది, అందుకని నేను కారం వేయట్లేదు, ఇవి మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక్కొక్క ఎగ్స్ అలా వేసుకుందాము. ఎగ్స్ వేసుకుంటే కలర్ మారుతూ ఉంటాయి, మనకు మంచిగా కాలాలి ఎగ్స్ అనేవి. ఏడు ఎగ్స్ను వేసుకున్నాను. మీరు తొక్క తీసినప్పుడు కొన్ని కొన్ని ఏమవుతాయంటే ఇట్లా విడిపోతూ ఉంటాయి, అందులో వాటర్ అనేవి ఆగుతూ ఉంటాయి కదా, అలాంటివి వేయకూడదు. వేసామనుకోండి అవి ఏంటంటే మన మీద చిట్లుతాయి. ఎందుకంటే నాకు ఒకసారి అలానే జరిగింది. నేను అప్పటి నుండి అసలు ఏంటంటే ఎగ్స్ ఇలా ఫ్రై చేయడమే మానేశాను, అంత భయపడ్డాను నేను. అవి అలా ఏగిపోతాయి. ఇప్పుడు మనము ఒక్కొక్కటి కలర్ మారుతూ ఉంటుంది కదా, కలర్ మారిన తర్వాత మనమైతే ఒక్కొక్కటిగా తీసేసుకుందాము. తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. చూసారా ఎంత బాగా అసలు చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, అంత బాగా వేగాయి.
ఇప్పుడు అన్నిటిని తీసుకొని మనం ఒక గిన్నెలో పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక కంచుడు పెట్టుకోవాలి. కంచుడు పెట్టుకొని ఒక ఆరు కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ ఎంత క్వాంటిటీ బట్టి టమాటాల క్వాంటిటీ బట్టి మీరు పోసుకోండి ఆయిల్ అనేది. నేనైతే ఒక ఆరు కోళ్ళు పోసాను. ఇప్పుడు నేను ఇందులో ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోనైతే మనము ఉల్లిగడ్డ పేస్ట్, ఉల్లిగడ్డను కట్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. మీరు దంచుకోవాలనుకుంటే రోట్లో వేసి దంచుకోవచ్చు. నేనైతే ఇలా వేసేసుకున్నాను. వేసుకొని మంచిగా కొంచెం కలర్ మారేంత వరకు కలుపుతూ ఉండాలని కలుపుతూ ఉండాలి. మంచిగా రంగు మారాలి ఇది. అప్పుడైతేనే దాని పచ్చి వాసన అనేది పోతుంది. మన ఉల్లిగడ్డ వాసన అనేది పోయి మంచి వాసన వస్తుంది, మంచిగా ఉంటుంది అప్పుడైతేనే. ఇప్పుడు ఇలా వేగుతూ ఉండగానే మనము ఇందులోనైతే అల్లం అయితే వేసేసుకుందాము. ఇది వేగిన తర్వాత అల్లం అయితే వేసేసుకుందాము. అల్లము ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇది కూడా మంచిగా వేగాలి. అది కూడా పచ్చి వాసన పోవాలి. మన అల్లం అనేది కూడా పచ్చి వాసన పోతేనే మనకు ఏంటంటే స్మెల్ లేకుండా కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది. అందుకోసమనే మీరు ఇలానే చేసుకోండి. ఇది ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. మీరు చిన్న స్పూన్తోనైతే ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఈ టమాటాలకు సరిపడంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఇది రంగు మారి కొంచెం బాగా వేగిన తర్వాత మన ఉల్లి ఉల్లిగడ్డ పేస్ట్ అనేది మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటో టమాటాను కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. మీకు దంచుకోవాలనిపిస్తే రోట్లో వేసుకొని దంచుకొని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా టమాటా ప్యూరీని మంచిగా కలపాలి, కలుపుతూనే ఉండాలి. ఇది ఏంటంటే మనకు ఇలా నూనె అనేది పైకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఆ విధంగా పచ్చి వాసన పోయి నూనె పైకి రావాలి. ఇప్పుడు నేను ఒక స్పూన్ సాల్ట్ వేసాను. టమాటాలు పుల్లగా ఉంటాయి కదా, అందుకోసమని మనము ఒక స్పూన్ అంటే ఎక్కువనే పడుతుంది ఉప్పు, అందుకోసమని కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. టమాటా కర్రీ చేసినా కానీ మనము ఎగ్గులో టమాటాలు వేసినా కానీ మనకి ఎక్కువ ఉప్పు అనేది పడుతుంది.
ఇప్పుడు మనకు ఇది నూనె పైకి తేలిన తర్వాత ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకొని ఒక స్పూన్ ధనియా పౌడరు, చిటికెడు గరం మసాలా పౌడర్ వేసుకొని మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఇందులో అది మంచిగా అందులో పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనం ఎగ్స్ అనేవి వేసుకుందాము. ఎగ్స్ ఒక ఏడు ఎగ్స్ కదా, ఎగ్స్ అనేవి వాటికి మంచిగా పట్టేటట్టుగా కలుపుకుందాము. ఇవి కారము మంచిగా ఇవన్నీ మంచిగా పట్టాలి. ఆ విధంగా కలుపుకోవాలి. Egg Curry అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. రో వారానికి ఆరు ఎగ్స్ తినడం వల్ల మనకు విటమిన్స్ అనేవి మంచిగా అందుతాయి. ఎగ్లో ప్రోటీన్స్, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. రోజుకి ఒక ఎగ్ తినండి. ఇప్పుడైతే నేను వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఇలా చేయడం వల్ల మన సూప్ అయితే చాలా థిక్గా అవుతుంది. మనం టమాటా కర్రీ చేసామనుకోండి, టమాటాలు చేస్తే ఏం చేస్తారంటే టమాటాలను ఏరి పక్కకు పెడుతుంటారు. ఇప్పుడు పెట్టమనండి చూద్దాము అసలు టమాటాలను తీసి పక్కకు ఎలా పెడతారు. ఇప్పుడు మనమైతే మసాలాలు లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు వీటిని అన్నిటిని దంచుకొని వేసేసుకోవాలి. దంచుకొని వేసుకేసుకోవడం వల్ల మంచి స్మెల్ని ఇస్తుంది. మనకు మంచిగా చికెన్ తిన్న స్మెల్ అలా అనిపిస్తుంది సూప్ తింటే, అంత బాగుంటుంది. సూప్కు టేస్ట్ని ఇస్తుంది. అందుకోసమనే మసాలా వేసుకోవాలి. మీకు మసాలా వద్దనుకుంటే వేసేసుకోవడం మానేయండి. ఇప్పుడైతే మనది రెడీ అయిపోయింది. ఈ మూత కరెక్ట్గా లేదు, ఇప్పుడు మనం వేరే మూత పెట్టుకున్నాము. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ వాటిని మంచిగా మరగనివ్వాలి. సూప్ అనేది బాగా మరగాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడైతేనే మనకు కింద అడుగంటుకోకుండా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీకు కూడా ఈ కర్రీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోరు.